Next twenty six. ముప్పై మంది కలిగిన బాలుర వరుసలో గోపాల్ ఐదు స్థానాలు కుడివైపు జరిగితే టోటల్ ముప్పై ఉన్నారు. ఇందులో గోపాల్ అనేవాడు ఫైవ్ ప్లేసెస్ జరిగిన తర్వాత ఎడం వైపు నుంచి సిక్స్టీన్త్, జరగకన్నా ముందు ఎక్కడ ఉంటాడు బాబు అంటే సిక్స్టీన్ మైనస్ ఫైవ్ లెవెన్త్ ప్లేస్లో ఉంటాడు. లెఫ్ట్ హ్యాండ్ నుంచి అయితే లెవెన్త్ ప్లేస్. అయితే గోపాల్ ప్లేసు బిఫోర్ షిఫ్టింగ్ కావాలి. టోటల్ థర్టీ, అతని ప్లేస్ లెఫ్ట్ సైడ్ నుంచి eleven, thirty minus eleven nineteen plus one. జరగకన్నా ముందు అతను ట్వంటీ ఎయిత్ ప్లేస్లో ఉంటాడు. ఒక తరగతిలో మౌనిక ర్యాంకు పైనుండి పదిహేడు, ఆమె ర్యాంకు చివరి నుండి ఇరవై నాలుగు. ఆ తరగతిలో పది మంది ఫెయిల్ అయ్యాను. మొదటి నుంచి సెవెంటీన్ అని తెలుసు, లాస్ట్ నుంచి ట్వంటీ ఫోర్ అని తెలుసు. ఆ ర్యాంకింగ్ ఫస్ట్ లాస్ట్ కలిపి మైనస్ వన్ చేయండి. Seventeen plus twenty four forty one minus one forty. వీళ్ళు ఎవరు అంటే పాస్ అయిన స్టూడెంట్స్. ఇంకో పది మంది ఫెయిల్ అయినారు కాబట్టి వాళ్ళని యాడ్ చేసుకోండి. Forty plus ten fifty members class room total. ఒక వరుసలో కరణ్ ఎడం వైపు నుండి పదహారో వాడు, ఇడు కరణ్, ఇడు కోమల్. కోమల్ కుడివైపు నుండి ఇరవై మూడో వాడు. వాళ్ళు తమ స్థానాలు తారుమారు చేసుకుంటే కోమల్ ఇక్కడికి వస్తాడు, కరణ్ ఇక్కడికి వస్తాడు. అలా మారిన తర్వాత కోమల్ కుడివైపు నుండి, ఇంతకుముందు ఇక్కడ ఇరవై మూడో వాడు, ఇలా జరగటం వల్ల కోమల్ కుడివైపు నుండి చూస్తే ముప్పై ఐదో వాడు అయింది. అయితే వరుసలో మొత్తం ఎంతమంది? ప్రజెంట్ కోమల్ ప్లేస్ ఇంతకుముందు ఉన్న కరణ్ ప్లేస్ సేమ్. ఆ వరుసలో ఉన్న మనిషి మారింది తప్ప ఆ వరుస అక్కడ ఉన్న సీరియల్ నెంబర్ అనేది మారలేదు. కాబట్టి ఈ ప్లేస్ లెఫ్ట్ హ్యాండ్ నుంచి సిక్స్టీన్, అదే ప్లేస్ రైట్ హ్యాండ్ నుంచి thirty five. Sixteen plus thirty five fifty one minus one fifty. Minus one ఎందుకంటే ఈ same place two times count అయింది కాబట్టి వన్ టైం మైనస్ చేయండి. ఆ రోలో టోటల్ ఫిఫ్టీ. నెక్స్ట్ చార్మినార్ నుండి కొంపల్లికి ప్రతి నలభై ఐదు నిమిషాలకి ఒక బస్సు కలదు. ఒక వ్యక్తి విచారణాధికారి వద్దకు వచ్చి కొంపల్లికి బస్సు ఎప్పుడు కలదు అని అడిగాను. దానికి అతను బస్సు వెళ్ళి పదిహేను నిమిషాలు అయినది, తర్వాత బస్సు ఉదయం నైన్ థర్టీ. మన క్వశ్చన్లో నెక్స్ట్ బస్సు వచ్చే టైము నైన్ థర్టీ క్లియర్గా ఉంది. అక్కడ ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కు బస్సు ఉంటుంది. దీనికన్నా ముందు పోయిన బస్సు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు, నైన్ థర్టీకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్కే ఒక బస్సు వెళ్ళిపోయింది. బస్సు పోయిన టైం ఎయిట్ ఫార్టీ ఫైవ్, ఈ బస్సు వెళ్ళి ఎంత టైం అయిపోయింది? పది నిమిషాలు అయిపోయింది. అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్కి నువ్వు అక్కడ చేరుకున్నావు. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఫిఫ్టీన్ మినిట్స్ కలిపితే eight hours sixty minutes. Eight hours sixty minutes అంటే టైం ఎంత? మార్నింగ్ నైన్ ఏఎంకి ఆ క్లర్క్ నువ్వు మాట్లాడుకున్నావు. నువ్వు మీరు కలుసుకున్న టైం ఎంత అంటే నైన్ ఏఎం. మమత మరియు మోహన్ భార్యాభర్తలు. మమత తన వివాహమైన రోజు మమత ఏమని గుర్తుపెట్టుకుంది తన వివాహమైన రోజునే? మే పది తర్వాత మరియు పదహారు కన్నా ముందు. పది తర్వాత అంటే పదకొండు కావచ్చు, పన్నెండు కావచ్చు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు కాదు, పదహారు కన్నా ముందు. కానీ మోహన్ ఏమని గుర్తుపెట్టుకున్నాడు? మే పదమూడు తర్వాత మే ఇరవై కన్నా ముందు. పదమూడు తర్వాత అంటే పద్నాలుగు కావచ్చు, పదిహేను కావచ్చు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. కానీ ఇక్కడ మమతా మోహన్ డేటా చూస్తే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కామన్గా ఉన్నాయి. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, వాళ్ళ మ్యారేజ్ డే ఎప్పుడన్నా ఒకే రోజు ఉండాలి, కానీ టూ డేస్ అనేది ఉంది కాబట్టి అక్కడ వాళ్ళ మ్యారేజ్ అయిన రోజు ఎప్పుడు అంటే చెప్పలేము. ఆన్సరు నన్. ఏదైనా ఫోర్టీన్ కావచ్చు ఆర్ ఫిఫ్టీన్ కావచ్చు, ఫోర్టీనా ఫిఫ్టీనా క్లారిటీ లేదు కాబట్టి ఆన్సరు నన్ను. ఒక తరగతిలో అరవై మంది విద్యార్థులు ఆడే ఆటలను ఇవ్వడమైనది. ఇక్కడ ఫుట్బాల్ ఆడేవాళ్ళు ఈ రింగ్లో ఉన్న వాళ్ళందరూ, వీళ్ళందరూ క్రికెట్, వీళ్ళందరూ chess. In a class of how many students are playing at least two games? తరగతిలో కనీసం రెండు ఆటలు. కనీసం రెండు అంటే మీనింగ్ ఏంటంటే అట్లీస్ట్, కనీసం అంటే అది లేదా అంతకన్నా ఎక్కువ, అంటే రెండు లేదా రెండు కన్నా ఎక్కువ మూడు ఆటలు ఆడేవాళ్ళు ఉన్నారు మన డయాగ్రామ్లో. అంటే కనీసం రెండు ఆటలు ఆడేవాళ్ళు twelve nine three, twelve plus nine plus three, twelve plus nine twenty one, twenty one plus three twenty four. ఇది రెండు ఆటలు, కనీసం రెండు అన్నాడు కాబట్టి ఈ మూడు ఆటలు ఆడే వాళ్ళని కూడా తీసుకోవాలి. ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్ ముప్పై మంది ఉన్నారు. Answer two. Next, తరగతిలో క్రికెట్ ఆడేవారు ఎంత శాతం? క్లాస్లో టోటల్ ఉంది అరవై మంది, అందులో క్రికెట్ ఆడేవాళ్ళు కావాలి. నీ డయాగ్రామ్లో క్రికెట్ ఆడేవాళ్ళు ఇగో వీళ్ళందరూ కూడా క్రికెట్ ఆడతారు. ఈ డయాగ్రామ్లో క్రికెట్ ఆడే వాళ్ళందరూ వీళ్ళందరినీ యాడ్ చేయి. Twelve plus fifteen plus six plus three అంటే twelve plus fifteen twenty seven plus three twenty seven plus thirty plus six thirty six, ముప్పై ఆరు మంది క్రికెట్ ఆడుతున్నారు. క్రికెట్ ఆడేవాళ్ళు అంటే thirty six by sixty into hundred, zero zero cancel, six ones the six six the six into ten, అరవై శాతం మంది క్రికెట్ ఆడతారు. తరగతిలో ఫుట్బాల్ మరియు క్రికెట్ ఆడకుండా చెస్ ఆడేవారు ఎంత శాతం? ఆ క్లాస్లో ఉన్నది టోటల్ సిక్స్టీ, కానీ అక్కడ ఫుట్బాల్ క్రికెట్ రెండు ఆడొద్దు. ఫుట్బాల్ క్రికెట్ ఆడకపోతే ఓన్లీ చెస్ ఆడేవాళ్ళు. ఫుట్బాల్ క్రికెట్ ఆడకుండా చెస్ మాత్రమే ఆడేవాళ్ళు టెన్ మెంబర్స్ ఉన్నారు. Ten by sixty into hundred, zero zero cancel, hundred by six two three is the ఇది sixteen two by three, two three is the two fifty is the fifty by three, fifty by three అంటే సిక్స్టీన్ టూ బై త్రీ శాతం ఉంటారు. Answer four. తరగతిలో ఏవైనా రెండు ఆటలను మాత్రమే ఆడేవారు ఎంత శాతం? టోటల్ ఉంది సిక్స్టీ. ఏవైనా రెండు ఆటలు మాత్రమే అంటే ఫుట్బాలు క్రికెట్ ఆడేవాళ్ళు ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు, ఫుట్బాలు చెస్ ఆడేవాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు, క్రికెట్ ఫుట్బాల్ చెస్ ఆడేవాళ్ళు ముగ్గురు. Twelve plus nine twenty one plus three twenty four, twenty four by sixty into hundred. Zero zero cancel, six ones the six fours the four into ten, forty percent మాత్రమే ఏవైనా రెండు ఆటలను ఆడతారు. తరగతిలో ఫుట్బాల్ మరియు క్రికెట్ ఆడేవారు ఎంత శాతం? ఫుట్బాలు క్రికెట్ రెండు ఆడగలిగిన వాళ్ళు కావాలి. ఫుట్బాలు క్రికెట్ రెండు ఆడగలిగిన వాళ్ళు ట్వెల్వ్ ప్లస్ సిక్స్. ఈ సిక్స్ తీసుకోవద్దు కదా అనకండి, అతను అతను చెస్ కూడా ఆడుతున్నాడు. నేను అడిగింది చెస్ ఆడమని లేదు, ఆడమని కూడా చెప్పలేదు, ఆడవద్దని కూడా చెప్పలేదు. ఆ డయాగ్రామ్లో ఫుట్బాల్ మరియు క్రికెట్ ఆడేవాళ్ళు twelve plus six eighteen by sixty into hundred. Zero zero cancel, six ones the six three the three into ten thirty percent. ఇవ్వబడిన పదాల మధ్య సంబంధాన్ని సూచించే సరైన చిత్రాన్ని ఎంపిక చేయండి. Weight diagrams. Options A B C D వాడే ఇచ్చాడు. క్వశ్చన్లో ఉన్న త్రీ వర్డ్స్ ఉన్నాయి. ఈ త్రీ వర్డ్స్ మధ్య రిలేషన్ ఎందులో ఉందో కనుక్కోండి. ఆహారం, కూరగాయలు, టమాటా. అంటే కూరగాయలన్నీ కూడా ఆహారంలో భాగమే, టమాటా అనేది కూడా కూరగాయ కాబట్టి ఆప్షన్ ఏ. ఈ పెద్ద రింగ్ అనేది ఆహారం, అందులో కూరగాయలు ఒక పార్టు, ఆ కూరగాయల్లో టమాటాలు ఒక పార్టు. కాబట్టి thirty six answer A. Next thirty seventh, స్త్రీలు, అందమైన స్త్రీలు, బ్యూటీ పార్లర్. ఈ అందమైన స్త్రీలందరూ కూడా స్త్రీలకే చెందుతారు. ఈ బ్యూటీ పార్లర్లకి వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఆ స్త్రీలందరూ బ్యూటీ పార్లర్కి పోతారు కదా కొంతమంది, అది పోయినా అది ఒక వస్తువు తప్ప వీటికి వీళ్ళకి ఏం సంబంధం లేదు. స్త్రీలు, అందమైన స్త్రీలు, బ్యూటీ పార్లరు సపరేట్. అంటే డయాగ్రామ్ అనేది బి. నెక్స్ట్ స్త్రీలు, డాక్టర్లు, టీచర్లు. వీళ్ళు స్త్రీలు, వీళ్ళు డాక్టర్లు. డాక్టర్లు అందరూ స్త్రీలు కాదు, కొంతమంది స్త్రీలు మాత్రమే డాక్టర్లు. వీళ్ళు టీచర్లు. మధ్యలో ఉన్నోళ్ళు ఫీమేల్ అంటే స్త్రీలు. ఒకరు డాక్టర్స్, ఇంకొకరు టీచర్స్. అంటే మన ఆప్షను డి.
స్త్రీలు, తల్లులు, సోదరీమణులు. తల్లులందరూ కూడా స్త్రీలే, సోదరీమణులందరూ కూడా స్త్రీలే, అందరూ కూడా స్త్రీలకే చెందుతారు. కానీ కొంతమంది తల్లులు సోదరీమణులు అవుతారు. పెద్ద రింగ్ అనేది ఉమెన్స్, వీళ్ళు మదర్స్, వీళ్ళు సిస్టర్స్. కొంతమంది సిస్టర్సే మదర్స్. మదర్స్ అందరూ సిస్టర్స్ కాదు, సిస్టర్స్ అందరూ మదర్స్ కాదు. కానీ వాళ్ళు సిస్టర్ అయినా మదర్ అయినా కంప్లీట్గా ఉమెన్స్. అంటే ఆప్షను సి. నేరగాళ్ళు, జేబు దొంగలు, మర్డర్లు చేసేవాళ్ళు. జేబు దొంగతనం చేసినా మర్డర్లు చేసినా అందరూ కూడా నేరగాళ్ళ గ్రూప్ కిందకే వస్తారు. కొంతమంది జేబు దొంగలు మర్డర్ చేసే అవకాశం ఉంటుంది. ప్రతి జేబు దొంగ మర్డర్ చేయడు, ప్రతి మర్డర్ చేసేవాడు జేబు దొంగతనం చేయడు. కానీ కొంతమంది జేబు దొంగలు మర్డర్ చేసే ప్రవృత్తిని కలిగి ఉంటారు. ఆన్సరు త్రీ అంటే సి. నెక్స్ట్, ఒక వ్యక్తి సోహన్ ఒక ఫోటోను చూపిస్తూ బ్లడ్ రిలేషన్ వాళ్ళు చూడండి. A man Sohan pointing a photograph. ఒక ఫోటోను పట్టుకొని ఏం చెప్తున్నాడు, ఈ వ్యక్తి మా తల్లి గారి యొక్క తండ్రికి, తల్లి వాళ్ళ తండ్రి, తల్లి వాళ్ళ తండ్రి ఏమవుతాడు? తాత. ఆ తండ్రికి ఏకైక కుమారుడు, తల్లి వాళ్ళ ఏకైక కుమారుడు ఏమవుతాడు? అయినా ఫోటోలోని వ్యక్తి సోహన్కి ఏమగును అంటే మేనమామ, మెటర్నల్ అంకుల్. మళ్ళీ రిలేషన్ కట్ చేయండి. మా తల్లి గారి యొక్క తండ్రి అంటే తాత, ఆ తాతయ్యకి ఏకైక కొడుకు అంటే తల్లి వాళ్ళ సోదరుడే. తల్లి వాళ్ళ సోదరుడు ఏమవుతాడు? మేనమామ. నెక్స్ట్, ఒక స్త్రీ ఒక పురుషుని చూపిస్తూ ఈ విధంగా అన్నది, నీవు నా యొక్క మామగారి ఏకైక కుమారుని. ఒక స్త్రీ చెప్తుంది, ఏమని చెప్తుంది? నీవు మామగారు అంటే మీకు ఒక భర్త ఉండాలి, ఆ భర్తకి తండ్రి, ఆ మామగారి ఏకైక కొడుకు అంటే ఆమె భర్తనే, ఏకైక కుమారుని భార్యకు అంటే ఆమెనే, ఆమె కుమారుడికి భార్యకు కుమారుడు అయినా ఆ స్త్రీ పురుషుడికి ఏమగను? తల్లి, మదర్. మా మామగారి ఏకైక కుమారుడు, మామ వాళ్ళ ఏకైక కుమారుడు అంటే అతని భర్త, అతని భార్య కుమారుడు అంటే అతని కుమారుడే. ఆమె ఆ బాలుడికి ఏమవుతుందంటే తల్లి అవుతుంది. ఒక మహిళను చూపిస్తూ కిషోర్ ఇలా అన్నాడు, ఈమె నా సోదరుని తండ్రి. సోదరుని తండ్రి అంటే ఆయన కూడా తండ్రి అవుతాడు, కిషోర్ తండ్రి. ఆ తండ్రికి భార్య అంటే ఆమె తల్లి, ఆ భార్యకు తల్లి అంటే వాళ్ళ తల్లి వాళ్ళ తల్లి, తల్లి వాళ్ళ తల్లి కాబట్టి అమ్మమ్మ, గ్రాండ్ మదర్.
నా సోదరుని తండ్రి అంటే కిషోర్ వాళ్ళ తండ్రి, కిషోర్ వాళ్ళ తండ్రి యొక్క భార్య అంటే కిషోర్ వాళ్ళ తల్లి, తల్లి యొక్క తల్లి అమ్మమ్మ. ఒక పురుషుని చూపిస్తూ ఒక స్త్రీ ఇలా నేను, అతని భార్య మా తండ్రి గారి భార్య యొక్క ఏకైక కుమార్తె. మా తండ్రి గారి భార్య అంటే ఎవరు? తల్లి. ఆ తల్లి యొక్క ఏకైక కుమార్తె అంటే ఆమెనే. ఆ కుమార్తె యొక్క కుమార్తె అయినా ఆ పురుషుడు స్త్రీకి ఏమగును? ఒక పురుషును చూపిస్తూ ఒక స్త్రీ ఇలా అన్నది, అతని భార్య, ఓ పర్సన్ ఉన్నాడు, అతనికి ఓ భార్య ఉంది. ఈ భార్య ఎవరు అంటే మా తండ్రి గారి భార్య యొక్క ఏకైక కుమార్తె యొక్క కుమార్తె. అయితే ఆ పురుషుడు స్త్రీకి ఏమగును? అల్లుడు. నెక్స్ట్ ఇది కంపారిజన్ క్వశ్చన్. ఏ అనే వ్యక్తి పుట్టినప్పుడు బికి రెండు సంవత్సరాలు ఉన్నాయి. ఏ అనే వ్యక్తి పుట్టినప్పటికీ బికి రెండు సంవత్సరాలు ఉన్నాయి. అంటే ఏ కన్నా బీనే పెద్దోడు, టూ ఇయర్స్. సి అనే వ్యక్తి పుట్టినప్పుడు డికి ఒకటిన్నర సంవత్సరం ఉంది. సి పుట్టినప్పటికీ డికి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది, అంటే సి కన్నా డీనే పెద్దోడు. బి అనే వ్యక్తి పుట్టినప్పుడు సికి మూడు సంవత్సరాలు ఉన్నాయి, అంటే బి కన్నా పెద్దోడు ఎవడు? సి. ఆల్రెడీ సి కన్నా పెద్దోడు డి. నెక్స్ట్ ఈ అనే వ్యక్తి పుట్టినప్పుడు ఏకి ఒక సంవత్సరం ఉంది, అంటే ఈ కన్నా ఏనే పెద్దోడు. అయితే వారందరిలో యువకుడు, యువకుడు అంటే ఎవరు? యంగెస్ట్ పర్సన్, అంటే వయసు తక్కువ ఉన్నోడు ఈ. Answer four. Next next again blood relation question forty six to fifty. ఆ ఫైవ్ క్వశ్చన్స్ కూడా ఇక్కడున్న కోడ్స్ యూజ్ చేసుకోవాలి. Next question forty six to fifty చూడండి. మళ్ళీ బ్లడ్ రిలేషన్ కోడ్స్ అన్ని క్వశ్చన్ పేపర్లో ఉంటే జాగ్రత్త చూసుకోండి. P at the rate Q means P is a brother of Q. ఇంత ముందు కూడా సేమ్ క్వశ్చన్ వచ్చింది, అక్కడ అన్నీ కూడా రిలేషన్స్ ఏ టు బి ఉండే. ఇప్పుడు రిలేషన్స్ అన్నీ కూడా ఫస్ట్ పర్సన్ నుంచి సెకండ్ పర్సన్ నుంచి ఫస్ట్ పర్సన్స్ కూడా చూడండి. P at the rate Q means P is a brother of Q, అంటే పి అనేవాడే బ్రదర్. పి డాలర్ క్యూ అంటే ఫాదర్. ఎవరు ఫాదరు? పి అనే వ్యక్తి క్యూకి ఫాదర్. ఆ రిలేషన్స్ అన్నీ కూడా సెకండ్ పర్సన్ నుంచి ఫస్ట్ పర్సన్స్కి ఉన్నాయి. ఈ కోడ్స్ ఉపయోగించుకొని క్వశ్చన్ నెంబర్ ఫార్టీ సిక్స్ చూడండి. G at the rate H. At the rate అంటే ఏంటి? బ్రదర్. ఎవరు brother? G is a brother of H. G is a brother ఎవరికి? హెచ్కి.
బ్రదర్ అంటే ఓన్లీ యారో మార్క్తో చూపించొద్దు. G is a brother H. తర్వాత హెచ్ డాలర్ కే, డాలర్ అంటే ఫాదర్, హెచ్ యొక్క ఫాదరు కే, హెచ్ యొక్క father K, K father plus K plus కాదు, H is a father of K, H అనే వ్యక్తి ఫాదర్ ఎవరికి? కేకి. కే స్టార్ ఎం, స్టార్ అంటే వైఫ్, ఎవరు? కే అనే వ్యక్తి ఎం యొక్క wife. K is a wife of M, M plus. M dollar N, dollar అంటే ఫాదర్, ఎం ఎన్ యొక్క father, M is a father ఎన్కి, N plus minus తెలియదు. వాడు అడిగిన సంబంధం చూడండి. How is H related to N? H అనే వ్యక్తి ఎన్కి ఏమగును? ఎన్ వాళ్ళ ఫాదర్, ఎన్ వాళ్ళ మదర్, వాళ్ళ మదర్ యొక్క తండ్రి, మదర్ యొక్క తండ్రి కాబట్టి ఏమవుతాడు? గ్రాండ్ ఫాదర్, తాత. ఈ క్రింది వాటిలో క్యూ యొక్క మేనత్త ఎం అనే సంబంధాన్ని సూచించేది ఏది? Which of the following is M is a paternal aunt of Q? అంటే ఎం అనే వ్యక్తి మేనత్త కావాలి, మేనత్త కావాలంటే ఎం ఫస్ట్ స్త్రీ అయి ఉండాలి. ఫస్ట్ ఆ మేలా ఫీమేలా జెండర్ చెక్ చేసేయండి. నీకు ఆప్షన్ వన్లో ఏముంది? M at the rate N. At the rate ఏంటంటే మనకి బ్రదర్. ఎవరు? ఎం ఎన్ యొక్క సోదరుడు. ఎం అనేవాడు సోదరుడు అయిండు, అంటే ఈయన పురుషుడు అయిండు కాబట్టి మేనత్త అయ్యే అవకాశమే లేదు, తీసేయండి. Second one M star N. Star అంటే మన దగ్గర వైఫ్, ఎం అనే వ్యక్తి వైఫ్ ఎవరికి? ఎన్కి, అంటే స్త్రీనే కావచ్చు తప్ప హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కాదు, కాసేపు వెయిట్ చేయండి. Third M delta N. M is a sister of N, okay minus. M dollar N, dollar అంటే M is a father, M అనే వ్యక్తి మేల్ పర్సన్ కాబట్టి ఇది కాదు. వన్ కాదు, ఫోర్ కాదు, టూనా త్రీనా ఏదన్నా ఒకటి చెక్ చేయండి, అది ఆన్సర్ అయితే అది అవుతుంది, అది కాకపోతే ఇంకొకటి అవుతుంది. మీ ఇష్టం, దేనన్నా దాన్ని చెక్ చేసుకోండి. సార్ నేను థర్డ్ ఆప్షన్ని సాల్వ్ చేస్తున్నా. ఎం డెల్టా ఎన్, డెల్టా అంటే సిస్టర్, ఎం అనే వ్యక్తి సిస్టర్ ఎవరికి? ఎన్కి. ఎన్ డాలర్ పి, డాలర్ అంటే ఫాదర్, ఎన్ అనే వ్యక్తి ఫాదర్ పీకి. P at the rate Q, at the rate అంటే సోదరుడు, P is a brother of Q. Q delta R, delta అంటే సిస్టర్, క్యూ యొక్క sister R, Q is a sister, R plus R minus తెలియదు. ఇక్కడ నేను అడిగింది క్యూ యొక్క మేనత్త ఎం, వీళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్స్.
పీకి ఫాదర్ అయితే క్యూకి కూడా ఫాదర్ అవుతాడు, వాళ్ళ ఫాదర్ వాళ్ళ సోదరు కాబట్టి ఎం ఖచ్చితంగా క్యూ యొక్క మేనత్తనే అవుతుంది, కాబట్టి ఆప్షను త్రీ. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో పి యొక్క అల్లుడు టీ అనే సంబంధాన్ని సూచించేది ఏది? పి యొక్క అల్లుడు టీ, టీ అనేవాడు అల్లుడు అంటే ప్లస్ కావాలి. T is a son in law. First male female check చేసేయండి ఫస్ట్ టీ దగ్గర. ఎస్ స్టార్ టీ, స్టార్ అంటే వైఫ్, ఎస్ అనే వ్యక్తి వైఫ్ కాబట్టి T plus. Next S delta T, delta అంటే సిస్టర్, ఎస్ యొక్క సోదరు తప్ప ఈ టీ అనేవాడు ప్లస్ ఆ మైనస్ తెలవదు కాబట్టి ఇది ఆన్సర్ కాదు. Next S at the rate, at the rate అంటే బ్రదర్, ఎవరు ఎస్ అనేవాడు బ్రదర్ తప్ప టీ అనేవాడు ప్లస్ ఆ మైనస్ తెలవదు కాబట్టి ఇది కూడా ఆన్సర్ కాదు. అయితే నన్ను కావాలి లేదా వన్ కావాలి, వన్ అన్న అంటే ఫస్ట్ వన్ చెక్ చేసి చూడండి. పి స్టార్, స్టార్ అంటే వైఫ్, పి అనే వ్యక్తి వైఫ్, ఎవరికి? క్యూకి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇల్లు, Q plus. Q dollar R, dollar అంటే ఫాదర్, క్యూ అనే వ్యక్తి తండ్రి ఆర్కి. R at the rate, at the rate అంటే సోదరుడు, ఆర్ యొక్క సోదరుడు S. S star T, star అంటే వైఫ్, ఎస్ యొక్క వైఫ్ టీ, టీ భర్త. నేను అడిగింది పి యొక్క అల్లుడు టీ, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు యొక్క భర్తనే కాబట్టి టీ అనేవాడు ఖచ్చితంగా పీకి అల్లుడు అవుతాడు, అంటే option one. Next question number forty nine. P dollar Q, dollar అంటే ఫాదర్, పి క్యూ యొక్క తండ్రి, పి అనేవాడు తండ్రి ఎవరికి? క్యూకి. క్యూ స్టార్ are, star అంటే వైఫ్, క్యూ అనే వ్యక్తి వైఫ్ ఎవరికి? ఆర్కి, R plus. R dollar S, dollar అంటే అగైన్ ఫాదర్, are అనే వ్యక్తి తండ్రి ఎస్కి. S at the rate T, S అంటే సోదరుడు టీకి, టీ ప్లస్ మైనస్ తెలియదు. ఈ క్రింది వాటిలో ఏది సత్యం? ఉన్న రిలేషన్స్లో ఏదో ఒకటే రైట్ చూడండి. అది ఎస్ యొక్క అమ్మమ్మ పి, ఎస్ యొక్క అమ్మమ్మ పి రైటే కదా. ఎస్ వాళ్ళ తండ్రి, ఎస్ వాళ్ళ తల్లి, వాళ్ళ తల్లి యొక్క తండ్రి కాబట్టి ఎస్ యొక్క అమ్మమ్మ కాదు, ఎస్ యొక్క అమ్మమ్మ పి, పి అనేవాడు పురుషుడు కాబట్టి అమ్మమ్మ అయ్యే అవకాశమే లేదు. క్యూ యొక్క కొడుకు టీ, క్యూ యొక్క కొడుకు టీ కావచ్చేమో తప్ప గ్యారంటీ లేదు, అది ప్లస్ మైనస్ గ్యారంటీ లేదు, కొంచెం వెయిట్ చేయండి. పి యొక్క మే మనుమడు ఎస్, పి యొక్క మనమడు ఎస్ ఖచ్చితంగా రైటే కదా, వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు యొక్క కొడుకు కాబట్టి ఇది ఖచ్చితంగా right, option three. Next last question, A at the rate B, at the rate అంటే సో బ్రదర్, ఏ సోదరుడు ఎవరికి? బికి.
B star C, star అంటే వైఫ్, బి అనే వ్యక్తి వైఫ్ ఎవరికి? సికి. సి డాలర్ డి, డాలర్ అంటే ఫాదర్, సి అనే వ్యక్తి ఫాదర్ డికి. డి డెల్టా ఎస్, డెల్టా అంటే సిస్టర్. ఇది లాస్ట్ది ఈ, ఏబిసిడిసి కాదు, ఇది ఈ. ఈ ప్లస్ మైనస్ తెలియదు. ఈ క్రింది వాటిలో ఏది అసత్యం? డి యొక్క మేనమామ ఏ, డి యొక్క మేనమామ ఏ అనేది రైట్, రైట్ కాబట్టి అది ఆన్సర్ కదా. మనకు కావాల్సింది which of the following is not true. A యొక్క సోదరుడు సి, ఏ యొక్క సోదరుడు సినా ఏ యొక్క బావ అవుతాడు, కాబట్టి ఇది రాంగ్. డి యొక్క తల్లి బి రైటే, ఏ యొక్క బావ సి, ఏ యొక్క బావ సి కూడా రైటే. టూ అనేది ఫాల్స్.